భారత విద్యార్థి ఫెడరేషన్ SFI Kurnool మండల కమిటీ సమావేశంలో జిల్లా కార్యాలయంలో మండల నాయకులు అంజీ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి SFI జిల్లా ఉపాధ్యక్షులు సాయి ఉదయ్ హాజరై మాట్లాడారు. ప్రభుత్వ స్కూల్ అభివృద్ధి చేశామని గతంలో అనేక ప్రకటనలు చేశారు. కానీ కర్నూలు మండలంలో అనేక ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు త్రాగడానికి కూడా మంచినీరు కూడా లేవని విమర్శించారు.
ఈరోజు కర్నూలు మండల కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. కర్నూలు మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యత లేని భోజనాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా విద్యార్థులు భోజనం చేసిన అనంతరం తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. ఏదైతే గత ప్రభుత్వంలో ఆక్వా వాటర్ ప్లాంట్లు, మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశామనేసి చెప్పారు. కానీ అవి ఎంతవరకు ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయి అంటే కర్నూలు మండలంలో ఉన్న పాఠశాలలకు వెళ్ళి చూస్తే ఆ ఇంప్లిమెంటేషన్ ఎంతవరకు జరిగిందనేది మనకు అర్థమవుతుంది. విద్యార్థులు తిన్న తర్వాత గొంతులో పడితే ఏదైనా జరిగే అవకాశాలు దండిగా ఉన్నాయి. కానీ అది గుర్తించుకోకుండా అధికారులు లేదా స్థానిక ఎమ్మెల్యేలు పట్టించుకోకపోవడం వల్ల మండలంలో విద్యార్థులు పాఠశాలలో త్రాగునీరు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా సరే మేము ప్రభుత్వ అధికారులను కానీ లేదంటే ఎమ్మెల్యే గారు కానీ కోరుతున్నా ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల్లో త్రాగునీరు వసతిని కల్పించండి. అదేవిధంగా విద్యార్థులకి వండే భోజనాన్ని కూడా నాణ్యతను పెంచండి. సరైన సమయానికి కూడా భోజనాన్ని అందించే ప్రయత్నం చేయండి. విద్యార్థులకి ఎటువంటి సమస్యలు లేకుండా చూడాలనేసి మేము SFIగా కోరుతున్నాం. లేకపోతే విద్యార్థులందరినీ కలుపుకొని మంచి నాణ్యత భోజనం కోసం, మంచి నీళ్లు అందించడం కోసం పోరాటం చేస్తామనేసి SFIగా హెచ్చరిస్తున్నాం. నా పేరు సాయి, SFI జిల్లా ఉపాధ్యక్షుడు.